మన పాఠ్యపుస్తకాల్లో ప్రశంసించాల్సిన కొంతమంది ప్రాచీన భారతీయ శాస్త్రవేత్తల గురించి ఇప్పుడు మీకు చెప్తాను. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముందు బ్రహ్మగుప్తుడు. ఐసాక్ న్యూటన్ కన్నా 1000 సంవత్సరాల ముందే భూమికి ఉన్న గురుత్వాకర్షణ శక్తిని తన బ్రహ్మ స్ఫుట సిద్ధాంతం అనే పుస్తకంలో అభివర్ణించాడు. susruthudu శస్త్రచికిత్స అదే సర్జరీ విధానాలను కనిపెట్టి అభివృద్ధి చేసిన the father of surgeon. మరి ప్లాస్టిక్ సర్జరీ అనగానే దాదాపు మన భారతీయులు విదేశాల వెంట పరిగెడుతుంటారు. మరొకరు వరాహమిహిరుడు. నికోలస్ కోపర్నికస్ కన్నా 1000 సంవత్సరాల ముందే అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయని ఈయన కనుగొన్నాడు. మరొకరు కన్నడ. జాన్ డాల్టన్ కన్నా 2500 సంవత్సరాల ముందే అణు సిద్ధాంతాన్ని రూపొందించారు. ఇంకా నాగార్జునుడు లోహశాస్త్రం ఇంకా రసాయన శాస్త్రాల్లో గొప్ప పురోగతి సాధించారు. వీర్లే కాదు, మరెంతో మంది. మన పూర్వీకుల శాస్త్రీయ పురోగతి ఈ ప్రపంచానికి ఇంకా తెలీదు.